ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం సిద్ధారం కిష్టారం వేంసూరు మండలం కుంచపర్తి గ్రామాలలో గ్రామ సభలో అధికారులు ప్రకటించడంతో ప్రజలు ఆందోళనకు దిగారు ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురికి ఇల్లు మంజూరైనట్టు అదేవిధంగా ఇల్లు ఉన్నవారిని ఇందిరమ్మ ఇండ్ల లబ్దిదారులుగా ప్రకటించడంతో గ్రామ ప్రజలు కాంగ్రెస్ పార్టీలోని కొందరు నాయకులు అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఆందోళన చేశారు ప్రజా పాలనలో ఇళ్ల కోసం దరఖాస్తు చేసిన అర్హులను పక్కన పెట్టి అనర్హులను ఏ విధంగా ప్రకటిస్తారు అని అధికారులను ప్రశ్నించారు నిర్మించుకున్న కూడా ఇంద్రమ్మ ఇళ్లను మంజూరు చేయాలి అన్న మంత్రి పొంగురెడ్డి ఆదేశాలను సైతం అధికారులు పట్టించుకోకుండా అనర్హులకు ఇళ్లను కేటాయించాలని తక్షణం అర్హులకు ఇల్లు మంజూరు చేయాలని లబ్దిదారులుగా పేర్కొన్న అనర్హులను తొలగించాలని డిమాండ్ చేశారు ఇక్కడ ఎంత మంది అని చెప్తున్నారు అప్లికేషన్ చెప్తామంటున్నారా యువతి గారు మాత్రమే அன்னைக்கு வந்த ராணிவல்லா தர்காசிச்சாலம்மா ஜெயிச்சி ஒரு சான்ஸ்

మీకు ఆధార్ కార్డు కావాలి ఆధార్ కార్డు ఫిరాకీందో ఆధార్ ఆధార్ కార్డు ఏదైనా జిరాక్స్ లేదో తెలుసుకోవడం ఏదైతే అన్ని పక్కా ఉన్న వాళ్ళు కూడా ఉన్నాయి మీరు చెప్పాలంటే ఒక అని చెప్పి ఆన్లైన్ టైమింగ్ లో ఇక్కడ ప్రజా పరిపాలనలో దరఖాస్తులు సేకరించిన దగ్గర దగ్గరగా ఆరు వందల యాభై పైన ఉన్నాయని మీరే చెప్పారు కదా ఈ ఆరు వందల యాభై మంది